అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని మేము చాలా సందర్భాల్లో మానసిక పరిస్థితి బాగాలేదు, కొద్దిగా మైండ్ సరిగా పనిచేయదు, పూర్తిగా డిస్టర్బ్ అయిపోయింది. పనిచేసుద్ది కానీ మందులు వాడాలి, మందులు వాడితేనే బుర్ర సరిగా పనిచేసుద్ది, మందులు వాడకపోతే మానసికంగా కాస్త పిచ్చోళ్ళ ప్రవర్తిస్తాడు. ఎందుకు అంటానంటే నేను ఈ మాట, ఈ వీడియో వినండి. ఈ వీడియో విన్న తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాగోదు, సరిగా బుర్ర పనిచేయదు, ఏం మాట్లాడతాడో తెలియదు అని నేను ఎందుకన్నానో మీకు క్లారిటీ వచ్చింది.
మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన అరెస్ట్ చేయాలని అంటాడు.
సో మీకు క్లారిటీ వచ్చింది కదా, మీకు క్లారిటీ వచ్చింది కదా, నేను బుర్ర ఎందుకు పని చేయదు, మానసికంగా కాస్త మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు అని ఎందుకన్నానంటే ఎందుకే ఈ పిచ్చోడికి ఏమైనా అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగవసారి ముఖ్యమంత్రిగా చేయడం కదా, ఇంతకుముందు 3 సార్లు చేశాడు ఆయన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు చేశాడు ఆయన కదా, రాష్ట్రం విడిపోక ముందు. ఇప్పుడే ఎందుకు తీర్చుకోవాలని అడుగుతున్నా. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి కదా, రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించే ముఖ్యమంత్రిగా ఈ లేకి మాటలు అవసరమా మనకి? మరి నిన్ను ఎందుకు కాదు పిచ్చోడు అనేది ఏం జగన్మోహన్ రెడ్డి అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టావు, చంద్రబాబు నాయుడు గారు నిన్ను కొట్టించాడా? నువ్వు పరీక్ష పేపర్లు దొంగతనం చేసావు కదా, అప్పుడు కావచ్చు, అప్పుడు కానీ, లేదంటే ఆ పబ్లిక్ స్కూల్లో దొరికేసినప్పుడు కానీ, అదే పేపర్లు దొంగతనం చేస్తూ దొరికేసినప్పుడు కానీ, లేదంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు కానీ, ఎవరి చేత అన్నా సరే చంద్రబాబు నాయుడు గారు నిన్ను కొట్టించాడా? లేదు కదా. మరి నీకెందుకు కోపం? నువ్వెందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టావు చంద్రబాబు నాయుడు గారిని? నీకేం కోపం ఉంది? లేదు కదా. లేదు, నువ్వు కాలేజీ చదువుకున్న రోజుల్లో మీ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఫ్రెండ్స్ కాబట్టి ఆ చదువుతో ఎప్పుడన్నా నేను దవడ మీద ఏమైనా కొట్టాడా? లేదు. అసలు నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందా? అసలు నేను పిచ్చి అనుకోరు ఏమంటే, ఒకవేళ నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఏదైనా కోపం ఉంటే, పెద్దిరెడ్డి పైన ఏమైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఎప్పుడు తీర్చుకుంటారండి? అప్పటికప్పుడే కదా. ఆయన ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి. పోనీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా స్వయంగా వచ్చి డైరెక్ట్గా నేను చంద్రబాబు నాయుడు గారిని కొట్టాను కాబట్టి కక్ష అని చెప్పమను అట. నేను కూడా చెప్తా, నేను కూడా 100 రకాలుగా చెప్తా. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదురా అంటే ఎవడో ఒకటి కొడతాడు అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు వెళ్ళకపోవడం గల కారణం ఏంటంటే, మమ్మల్ని ఎవడో ఒకటి శంఖ మీద కొట్టాడు అనుకోండి, పడేయమని ఎంతే ఉంటాడు, కోతత్తు ఉంటాడు కదా, చేతికి అనువుగా దొరుకుతాడు. ఎవడన్నా పట్టమని కొట్టాడు అనుకోండి, అక్కడెక్కడ పడిపోయినా పడిపోతాడనే భయంతో వెళ్ళట్లేదంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదు ఇవి. అవసరమా మనకి రెచ్చగొట్టుకోవడం అనేది? కాస్త నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడండి, మరీ లెగ్గల్లో మాట్లాడితే అట్ట. మన ఇదే ముఖ్యమంత్రిగా చేసాం కదా, మన రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించి చిల్లరగా లేకి మాటలు మాట్లాడుతున్నాడు. మరి లేకి మాటలు మాట్లాడుతుంది బుర్ర పనిచేస్తుందని అలా, బుర్ర పనిచేయదని అలాగా? ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదండి ఇవన్నీ కూడా. మనమేం భూమికి బిత్తుడు ఉంటాం ఆయనత. ఆ భూ ఎంత ఉండి నువ్వు మాట్లాడే మాటలు కానీ సంబంధం ఉందా? మాట్లాడితే అంటాడు 74 ఏళ్ళ ముసలైన చంద్రబాబు నాయుడు గారు నన్ను భూస్థాపన చేసేస్తాను అంటున్నాడు అంటాడు. ఒక పోటీగా నిన్ను భూస్థాపన చేసేస్తాను నిన్న అల్లా, రాజకీయంగా నిన్ను మీ పార్టీని నిన్ను భూస్థాపితం చేస్తామని అన్నారు. అవే ప్రగల్భాలు నువ్వు కూడా పలికావు. అవే మాటలు మనం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని లేకుండా చేసేస్తాను, ఇంకా అసలు భూస్థాపితం మళ్ళీ జీవితంలో కోలుకోలేదు, ఇంకా రాష్ట్రంలో 30 ఏళ్ళు మనం తప్పితే ఇంకెవడు లేడు, నువ్వు కూడా మాట్లాడు కదా. ఆ ఆక్రోశ మాట మెంటలో మనకి పిచ్చితనం అంతే, కోపం. ఆ కోపం ఎలా చెప్పాలో ఎలా చూపించాలో తెలియక ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలన్నీ అడదడ్డంగా మాట్లాడుతూ ఉంటాడు కదా. అడదడ్డంగా మాట్లాడినట్టు కదా ఇది. నువ్వేంటి, నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి? ఆ గోరంట్ల మాధవ్ మంచోడు అంటాడు. గోరంట్ల మాధవ్ ఏ రకంగా మంచోడు ఇప్పి చూపించినందుక దండం పెట్టుకో వెళ్ళి, సిగ్గు వచ్చేది సిగ్గు. నాకు అనిపిస్తుంది తిట్టాలని, కానీ కాకపోతే ఏంటంటే ఏం అల్లపోతున్నావు, మాజీ ముఖ్యమంత్రి కదా, ఎంతో కొంత గౌరవించి మాట్లాడదాం. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్న మా అన్న జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతా, కానీ నువ్వు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడతావు. కాస్త మందులు వాడు, లండన్ కాకుండా వేరే హాస్పిటల్ ఏమైనా చూపించుకో, కాస్త పిచ్చి తగ్గుద్ది. పిచ్చి తగ్గిన తర్వాత నువ్వు జనాల్లోకి రా, జనాలను రెచ్చగొట్టడం మాని. నీకున్న పిచ్చితోటి మీ కార్యకర్తలు నష్టపోతున్నారు, వాళ్ళని రెచ్చగొట్టేస్తున్నావు, నీకు పూర్తిగా మైండ్ పోయింది, నాకు అర్థమవుతున్న విషయం. ఒక ఆయన ఒక తెలుగుదేశం కార్యకర్త కాకపోయినా సరే ఒక రాష్ట్ర పౌరుడిగా మా మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి జగన్మోహన్ రెడ్డి ఇలాగా మానసిక అంటే ఈ బుర్ర సరిగా పనిచేయకుండా మాట్లాడుతున్నాడనే బాధ మాకు కూడా ఉంది. నువ్వు మంచి హాస్పిటల్లో చూపించుకుంటే కాస్త పిచ్చి తగ్గుద్దన్న, ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టు. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానే ముందు రెచ్చగొట్ట మాకు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే అనవసరంగా ఎవడు ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, మళ్ళీ అలా అన్నారు ఇలాగన్నారు అని చెప్పేసి అని, దిక్కుమాల సవట అలాగని చెప్పేసి అని పట్టుమని మనం 10 నిమిషాల పాటు నాడింగా విమర్శ చేయలేం మనమా? పాలసీల పైన మనం మాట్లాడలేమా? వ్యక్తిగత విమర్శలా? ఆడు కొట్టాడట్టే ఈడు కొట్టాడట్టే మేము అంటాం 100 రకాలుగా, నేను ఎవడో కొట్టాడంటాం. జైల్లో ఉన్నప్పుడు తోటి ఖైదీలు అందరూ కలిసి నువ్వేదో అన్నావని చెప్పేసి కుక్కన్నట్టు కొట్టినట్టు కొట్టి ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారని చెప్పేసి అని అంటా నేను. అయిపోతా? ఎవడు చెప్పాడంటే ఎవడో గన్నయ్యగాడు చెప్పాడు జైల్లో ఉన్నవాడు అని చెప్తాం. నిజమైపోద్దా? అవతగా అయిద్దా? నువ్వు మీ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా 1 లక్ష కోట్లు దోచేసి జైలుకి వెళ్ళావు కదా. ఆ జైల్లో నీ బలుపు చూపిస్తే అక్కడున్న తోటి ఖైదీలు అందరూ కూడా నేను గుడ్డలు లేకుండా ఈడ్చుకుంటా వెళ్ళిపోయారు బొండు మసాలు అని చెప్పేసి అన్నాను అనుకో, రెచ్చగొట్టినట్టు అవుద్ది కదా. కాబట్టి ఏంటంటే ఈ మందులు వేసుకోకుండా మాట్లాడమాకు దయచేసి. మందులున్న వాడు, లేకపోతే లేదు నేను మెంటల్గా నా బుర్ర బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనుకుంటే కనుక ఇలాంటి పిచ్చి వాగుడు మాట్లాడడం మానేసేయి. అతి వాగుడు అంటారు దీన్ని, అతి ప్రేలాపన అంటారు. సబ్జెక్ట్ ఏమీ లేకపోతే వ్యక్తిగత విమర్శలకు దిగుతారు. నీకు సబ్జెక్ట్ నీళ్ళు అని చెప్పేసి అని మాకు తెలుసు. నీకు బుర్రలో బూతులు తప్పితే ఏనబొచ్చు ఉండదు. ఆ బూతు నాయకులే నీకు గొప్ప. ఆ గోరంట్ల మాధవ్ కూడా దేవుడు అయిపోయాడు ఇప్పుడు. గోరంట్ల మాధవ్ సౌమ్యుడంట, ప్రజానాయకుడంట. ఎవడన్నా నమ్ముతాడు అసలు? ఏం జగన్ రెడ్డి అసలు నువ్వు ఎందుకు మాట్లాడావు నీకైనా అర్థం అవుతుందని అడుగుతున్నా. రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదు ఇవి. వెళ్ళి గోరంట్ల మాధవ్ కూడా ఒంగుంటాడు, వెళ్ళి నమస్కారం పెట్టుకుని నీకు సిగ్గన్నా వచ్చింది నీ బతుక్కి అనకూడదు. నువ్వు ఇలాంటి వ్యక్తిగత విమర్శలు చేయమాకు. నీకు నిజంగానే పిచ్చి అనుకుంటారు. ఈ పిచ్చి మాటలు మానేస్తే బాగుంటుంది నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ, ముఖ్యంగా నీ కార్యకర్తలకి. నువ్వు ఇలా రెచ్చగొడతావు, నీ కార్యకర్తలు రెచ్చిపోతారు. మా నాయకుడే మాట్లాడుతున్నాడు కదా, మనం మాట్లాడితే తప్పేంటని చెప్పేసి అని వాళ్ళ పైన కేసులు నమోదవుతాయి, వాళ్ళని తీసుకెళ్ళి లోపలేస్తారు, వాళ్ళ జీవితం సర్వనాశనం అక్కడితోటి. దీనికి ఆజ్యం పోసింది ఎవడరా అంటే నువ్వే కదా. ఇప్పుడు నువ్వు ఆ మాట మాట్లాడకపోతే నేను ఇన్ని మాటలు మాట్లాడకుండా ఉందని కదా. నీకు బుర్ర పని చేయదని, నీకు పిచ్చి అని, నేను సెంట్రల్ జైల్లో కుక్కను కొట్టినట్టు కొట్టేశారని చెప్పేసి అని, గుడ్డలు లేకుండా ఇడిచుకెళ్ళిపోయారని చెప్పేసి అని నేను ఇన్ని మాటలు మాట్లాడతాను అసలు అవసరం ఏమని చెప్పు కదా. ఈ ఆట గట ఈ అప్పాబాయి డైలాగులు చెప్పమాకు. నువ్వు అప్పాబాయి కూడా నువ్వు నన్ను అడిగితే కనుక అటా ఇటు అటా నీకు తెలిసి వచ్చింది కాదు, చేసింది కాదు. అప్పుడు నువ్వు మనం లాగులు లేకుండా తిరిగిపోలేము. మనం పుట్టే ఉండవు అనుకో. నేను చెప్తున్న ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు, మీ బాబు, అలాగే పెద్దిరెడ్డి కాలేజీ చదివే రోజుల్లో నువ్వెక్కడ చచ్చావని చెప్పేసి అని కదా, అవునా? మరి ఎందుకు అప్పబాయకోళ్ళు అడుగుతుంది? ఇట్లా అప్పబాయకోళ్ళు అంటారు ఇట్లనే తేడాగడి మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా వద్దు దయచేసి. ఈ పిచ్చి మాటలు వద్దు. హుందాగా మాట్లాడు, హుందాగా విమర్శ చేయించుకోవాలి తప్పితే ఈ లేఖ వ్యాఖ్యలు మాట్లాడితే బాగోదు, పద్ధతిగా ఉంటుంది అది. అది ఎవరికైనా సరే. నువ్వు మాట్లాడితే మళ్ళీ నువ్వు 100 మంది ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఇవాళ ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే విమర్శ హుందాగా ఉండాలి, ఇలా లేఖితనంగా కాదు. నిన్ను లేఖగాడు అంటారు అన్న, నిన్ను లేఖితనంగా చూస్తారన్న, పరమ లేఖగాడురా అంటారు. నేనేం బూతులు తిట్టాల్సిన అవసరం నాకు లేదు, చెప్తున్నా ఉదాహరణకి. ఈ అటా గిటా అప్పాబాయకోళ్ళు చెప్తే లేఖగాడు అంటారు. ఈ డైలాగులు మానేసి కాస్త సిగ్గుపడన్నా. ఆడెవడో కొట్టేసాడు ఇప్పుడు దాకా ఉంటారా? ఒకవేళ నిజంగా నువ్వు చెప్పింది నిజం అనుకుంటే కనుక పెద్దిరెడ్డి ఇప్పుడు దాకా ఉంటాడా? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు నిజంగా కక్ష తీర్చుకోవాలి అనుకుంటే పెద్దిరెడ్డిని ఇప్పుడు దాకా ఉంచుతాడా? చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం అలాంటిది కాదు కదా. అలాంటి మనస్తత్వం అయితే కనుక నువ్వు ఇలా కుర్చీలో కూర్చొని ఇంత హుందాగా నీ పని చేయని బుర్రతోటి ఇలా మాట్లాడతావు, నువ్వు పోసుకుంటావు పేరు పెడితేనే.
ఇప్పటికీ నీ ధైర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విధానాల పరంగానే రాజకీయాలు చేస్తారని ఒక్క ధైర్యంతోనే నువ్వు ఇంత లేకి వ్యాఖ్యలు చేస్తున్నావు మాకు అర్థమైంది. అర్థమైంది కదా. మళ్ళీ ఎలా వస్తాం మేము కూడా చూస్తాంగా. మేము మొన్నటి వరకు ఏమనుకున్నామంటే సరే గెలిచాం కదా మన పని మనం చేసుకుందాం అనుకున్నాం. నేను 29 కాదు కదా 34లో కూడా అధికారంలోకి రానివ్వని గుర్తుపెట్టుకో బాగా.